తెలియపరిచారు. మార్నింగ్ కూడా మనకి శుభోదయంలో కూడా ఉన్నది. సరే, నా హృదయపూర్వక వందనాలండి. ఈ సమయంలో వందన సమర్పణ చేయటకు గాను రత్నకుమారి గారిని ఆహ్వానిస్తున్నాను. పి రత్నకుమారి.
అది తీసుకో, అది తీసుకో, అది తీసుకో. అక్కడ వద్దులే, అలా ఉంది.
Praise lord. మా ఆహ్వానాన్ని మన్నించి తల్లుల ఆదివారంకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి స్త్రీల సహవాసం తరపున అందరికీ వందనాలు తెలియజేస్తున్నామండి. మొదటిగా అందరికీ హ్యాపీ మదర్స్ డే. ముందుగా ఆహ్వానం తెలియజేసిన అపూర్వ క్రాంతి గారికి స్త్రీల సహవాసం పక్షంగా వందనాలు తెలియజేస్తున్నాం. అధ్యక్షత వహించిన దీపాటి పద్మ గారికి వందనాలు తెలియజేస్తున్నామండి. ప్రార్థన చేసిన బిడ్డలందరిని బట్టి వందనాలు తెలియజేస్తున్నామండి. బైబిల్ చదివిన బిడ్డలను బట్టి గ్రీటింగ్స్ తెలియజేసిన జ్యోతిర్మయి గారికి స్త్రీల సహవాసం తరపున వందనాలు తెలియజేస్తున్నామండి. అలాగే వాక్య పరిచర్య చేసిన శాషా ప్రసాద్ గారికి కూడా స్త్రీల సహవాసం తరపున వందనాలు తెలియజేస్తున్నాము. ప్రత్యేక పాటలు పాడి వినిపించిన బిడ్డలను బట్టి వందనాలు తెలియజేస్తున్నాం. కానుకలుగా సహకరించిన ఎస్తేర్ గారికి, లక్ష్మి గారికి కూడా వందనాలు తెలియజేస్తున్నామండి. పాస్టర్ గారు ప్రతి నెల మేము స్త్రీల సహవాసం జరిపించుకున్నప్పుడు మాకు ఎంతగానో సహకరిస్తున్నారు. పాస్టర్ గారికి కూడా స్త్రీల సహవాసం తరపున వందనాలు తెలియజేస్తున్నామండి పేరు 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 పేరున. అలాగే కోయర్ బిడ్డలకి 2 ప్రాక్టీస్లోనే చక్కగా నేర్చుకున్నారు. కోయర్ బిడ్డలకి సహకరించిన డేవిడ్ బాలు గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నామండి స్త్రీల సహవాసం పక్షంగా. అలాగే చర్చ్ కమిటీని కూడా వందనాలు తెలియజేస్తున్నామండి. అలాగే మాకు మ్యూజిషియన్ అందించిన భాస్కర్ గారికి, సన్నీ గారికి కూడా స్త్రీల సహవాసం తరపున వందనాలు తెలియజేస్తున్నామండి. అలాగే ఈ కార్యక్రమం అయిన అనంతరం గార్డెన్లో లఫీష్ అరేంజ్ చేసామండి స్త్రీల సహవాసం వారు. మీరందరూ కూడా భోంచేసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. ఇంతటితో నా వందన సమర్పణ ముగిస్తున్నాను.